నా పేరు దుద్దుకూరు వెంకటేశ్వరరావు, నలభై తొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ని. ఖమ్మం నగరపాలక సంస్థ పరిధిలో గల నలభై తొమ్మిదో డివిజన్లో విపరీతమైన కోతులు ఉండటం వలన దీన్ని పట్టడానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాము. మా కమిషనర్ గారి మరియు మా మేయర్ గారి ప్రోత్సాహంతో ఈ డివిజన్లో ఇప్పటికీ ఇంత ముందు కూడా ఒక మూడు వందల నుంచి మూడు వందల యాభై కోతులు పట్టించాను. మళ్ళీ ఈ రోజు కూడా ఇప్పుడు కూడా దగ్గర దగ్గర రెండు వందల యాభై కోతులు పట్టి బోన్లో రెడీగా ఉన్నాయి. వీటిని తీసుకోవడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. దీనివల్ల మాకు ఏంటంటే అటు ఎఫ్సిఐ గోడం వల్ల రైల్వే ట్రాకు బా మాకు ఆనుకొని మొత్తం ఉంటుంది. వీటి వలన బాగా విపరీతమైన కోతులు వస్తున్నాయి. అది కాకుండా మా మామిడిగూడెంలో ఏంటంటే చెట్లు ఎక్కువ అన్ని, దానివల్ల ఎవరు కూడా ఇక్కడ అంతా సౌమ్య సౌమ్యులు కాబట్టి వాటిని కోతుల్ని ఎక్కడ ఎవరు కూడా ఇబ్బంది పెట్టకుండా ఉంచుతారు. కాబట్టి అన్ని కోతులు విపరీతంగా వస్తున్నాయి. మనుషులను కూడా విపరీతంగా కరుస్తున్నాయి. ఎవరు బయటికి పోయే పొజిషన్ లేదు కనుక మేము కూడా గట్టిగా చర్య తీసుకొని ఇప్పటికీ ఒక ఇంత ముందు కూడా ఒక నెల రోజుల కింద కూడా దగ్గర దగ్గర మూడు వందల కోతులు పట్టించాను. ఈ రోజు కూడా ఇప్పుడు రెండు వందల యాభై కోతులు పట్టించాను. ఇంకా దగ్గర దగ్గర వెయ్యి కోతులు దాకా ఉన్నాయి. కనుక మనకు అధికారులు కూడా మంచిగా సహకరిస్తున్నారు, గవర్నమెంట్ కూడా మంచిగా సహకరించి కోతులన్నీ పడుతున్నాము. కనుక ప్రజలందరూ కూడా కొద్దిగా సమన్వయం పాటించి మాకు తోడ్పాటు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
కరుస్తున్నాయా? కరుస్తున్నాయా?